.MEDCHAL జిల్లాలో నూతనంగా మండలాలుగా ఏర్పడిన 3 చింతలపల్లి మండలాల్లో తమ గ్రామాన్ని కలుపుతూ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని నిరసిస్తూ జగన్ గూడ గ్రామ ప్రజలు రోడ్డుపై బైఠాయించి ధర్నా చేపట్టారు. జగన్ గూడ గ్రామాన్ని షామీర్పేట మండలంలోనే కొనసాగించాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్లు భాగ్యలక్ష్మి, శివ సత్యనారాయణ, ఎంపీటీసీ రవీందర్ రెడ్డి, ఉప సర్పంచ్ బుద్ధి శ్రీనివాస్, మురళీగౌడ్, నాగరాజు గుప్తా, మాజీ ఉప సర్పంచ్ నరేందర్ రెడ్డి, కృష్ణారెడ్డి, సుధాకర్, నాగరాజు, వార్డు సభ్యులు రవీందర్, లక్ష్మణ్ పాల్గొన్నారు.
ఈరోజు జగన్గూడ గ్రామంలో మరి పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం తెలియజేస్తూ రాస్తారోకో చేయడం జరుగుతూ ఉంది. మరి గత 4-5 రోజుల నుంచి మరి మూడితెరపల్లి గ్రామంలో ఈ జగన్గూడ సంపన్బోల్ రెవెన్యూ గ్రామాన్ని కలపడం నిరసన వ్యక్తం చేస్తూ మరి పాత షామీర్పేట మండలంలోనే కలపాలని మరి ఈరోజు గ్రామ ప్రజలందరూ పెద్ద సంఖ్యలో స్వచ్ఛందంగా పాల్గొని మరి నిరసన తెలియజేస్తూ ఉన్నారు. ఏదైతే గత 3 నెలల నుంచి కలెక్టర్ గారికి 4 సార్లు మెమోరాండం ఇవ్వడం జరిగింది. మరి వారు ఏ రకం కూడా చర్య తీసుకోకుండా మరి మా గ్రామ ప్రజల అభిప్రాయాన్ని తుంగలో దొక్కినట్టు చేసి మరి రిపోర్ట్ ఏదైతే పైకి పంపించి ఎంసీపల్లిలో కలిపారో ఆ విషయం పైన మొన్ననే మేము గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు చామకూర మల్లారెడ్డి గారి దగ్గరికి వెళ్ళి మరి వారి లెటర్ ప్యాడ్ మీద రాజీవ్ తివారీ దగ్గర మరి రెవెన్యూ చీఫ్ సెక్రటరీ దగ్గరికి వెళ్ళి వాళ్ళు లెటర్ ప్యాడ్ మీద వారు షామీర్పేట మండలంలోనే కొనసాగించాలని వారు ఇవ్వడం జరిగింది. అయినా కానీ 3 రోజులు అవుతుంది, మరి ఇప్పటి వరకు ఎలాంటి సమాచారం కూడా రాలేదు. మరి గ్రామ ప్రజలు చాలా ఆందోళనతో ఈరోజు మా పాలకవర్గం పైన కూడా వాళ్ళు విమర్శలు చేయడం జరిగింది. మరి అందరు పాల్గొని ఈరోజు ఈ ఉద్యమం చేస్తూ ఉన్నారు. మరి రేపు రాబోయే రోజుల్లో జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్స్ కావచ్చు, ఎంపీటీసీ ఎలక్షన్స్ కావచ్చు, మరి గ్రామంలో బైకాట్ చేయాలని కూడా ఈరోజు తీర్మానం చేయడం జరిగింది గ్రామ ప్రజలందరూ. మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం దిగొచ్చి మా గ్రామాలను షామీర్పేట మండలంలో కొనసాగించాలని మేము ముక్తకంఠంతో తెలియజేయడం జరుగుతూ ఉంది. జై తెలంగాణ.